స్మార్ట్ ఫోన్ ఎక్కువగా వాడటం వల్ల కళ్ళకు మంచిది కాదు, తలనొప్పి వస్తుంది. ఇలాంటి రకరకాల సమస్యలు వస్తాయని మనం వింటూనే ఉంటాం. అయితే స్మార్ట్ ఫోన్ అతిగా వాడటం వల్ల మన అందం కూడా తగ్గిపోతుందట తెలుసా? సూర్యుడి నుంచి వచ్చే నీలలోహిత కిరణాలు చర్మానికి హాని చేస్తాయని తెలుసుగా. అలాగే ఫోన్ నుంచి వచ్చే హై ఎనర్జీ విజిబుల్ లైట్, అదేనండి నీలి కాంతి కూడా మనకు నష్టం కలిగించేదే. నిజానికి యూవీ కిరణాల కంటే ఈ కాంతి ఎక్కువగా చర్మ లోతుల్లోకి చొచ్చుకొని పోగలదు. అంతేనా, చర్మ కణాలతో పాటు సాగే గుణానికి కారణమైన కొలాజెన్ని దెబ్బతీసి త్వరగా వృద్ధాప్య ఛాయలు వచ్చేలా చేస్తుంది. కొందరిలో బుగ్గలు, ముక్కు మీద నల్లని మచ్చలు వస్తాయి. హార్మోనుల్లో అసమతుల్యత, ఎండలో తిరగడమని కారణాలు వెతుక్కుంటాం. కానీ అతిగా ఫోన్ చూడటం వల్ల కూడా మెలనిన్ ఉత్పత్తి పెరిగి ఈ పిగ్మెంటేషన్ ఏర్పడుతుంది. అంతేకాదు చర్మం పొడిబారి చిట్టినట్లుగా అవుతుంది. దీంతో యాక్ని, ఎగ్జిమా వంటివి రావడానికి దారితీస్తుంది. ఇప్పుడు పనులన్నీ ఫోన్తోనే, దాన్ని మానేయటం కష్టమంటారా? అయితే రెండు పూటలా ముఖాన్ని శుభ్రం చేయడం, మాయిశ్చరైజర్ రాయడం తప్పనిసరి చేసుకోండి. వాడే క్రీముల్లో విటమిన్ సి, ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉండేలా చూసుకోండి. ఫోన్ చేతిలోకి తీసుకున్న ప్రతిసారి సమయాన్ని చూసుకోండి. ఇరవై నిమిషాలు అవుతోంది అనిపించగానే పక్కన పెట్టండి. వీలుంటే కాస్త దూరాన ఉన్న వస్తువును తదేకంగా చూస్తే మేలు. చర్మంతో పాటు కళ్ళకి హాని కలుగుతుంది. మీ ఫోన్కి స్క్రీన్ ప్రొటెక్టర్ వేశారా? పొరపాటున ఫోన్ చెదిరితే తెర పగిలిపోకుండా ఉంటుంది అన్నది చాలా మంది ఉద్దేశం. కానీ ఇది నీలికాంతి ప్రభావాన్ని తగ్గించడంలోనూ సాయపడుతుంది. కాబట్టి గంటల కొద్దీ సిస్టమ్ ముందు పనిచేసే వారైతే వాటికి స్క్రీన్ ప్రొటెక్టర్లను వేయడం కూడా మంచిది. అప్పుడే అందం పదిలంగా ఉంటుంది.